ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. PRC నివేదిక రెడీ అయింది అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడం వల్ల అది అక్కడ వెయిట్ చేస్తూ ఉందంట. మరి PRC నివేదిక అంటేనే సర్కారు జంకుతుంది అనే పరిస్థితి ఉన్నట్లుగా ఇక్కడ పేపర్లో అయితే రాయడం జరిగింది. నివేదికను తీసుకోకుండా కాలయాపన చేస్తూ PRCపై నెప్పనెట్టేందుకే ప్రభుత్వ పెద్దలు యత్నిస్తున్నారని విమర్శిస్తున్నారు. తెలంగాణ మొదటి PRC చూసినట్లయితే అప్పుడు ఫిట్మెంట్ అనేది 7.5గా సిఫారసు చేయడం జరిగింది. కానీ అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 30% ఫిట్మెంట్ ప్రకటించారు. తద్వారా ఏమైందంటే ప్రభుత్వంపై ఏడాదికి 12,595 కోట్ల భారం ఏర్పడింది. మొదటి ఫిట్మెంట్ 2015లో, అంటే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం వేసినటువంటి కమిటీ 2015లో తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 43% ఫిట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఇందులో ఇవ్వడం జరిగింది. అయితే ఎందుకు ఇచ్చారంటే ఇది 30%, 43%, మళ్ళీ అంతకు తగ్గకుండా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి ముందుగానే చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఈసారి ఎంత ఇస్తుందో ఉద్యోగులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులకు బకాయి, పెండింగ్ బకాయిలు ఏమి కూడా చెల్లించే పరిస్థితులు లేదు. మరి PRC ఇంకా సంగతి ఏంటి అంటూ ఇక్కడ అయితే పేపర్లో రాయడం జరిగింది. తెలంగాణ తొలి PRC గడువు 2023 జూన్ 30తో ముగియగా జూలై 1 నుంచి రెండో PRCని వర్తింపజేయాల్సి ఉంది. మరి ప్రస్తుత PRCలో పాత బకాయిలు ఇస్తారా, ఎప్పుడు ఇస్తే అప్పటి నుంచే వర్తింపజేస్తారా అని ఉద్యోగుల్లో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కేసీఆర్ ప్రభుత్వం ఓ PRCకి మరో PRCకి మధ్య కాలాన్ని గల వ్యత్యాసాన్ని భర్తీ చేసేందుకు 5% మధ్యంతర భృతిని ప్రకటించింది. ప్రస్తుతం రేవంత్ సర్కార్ బకాయిలను మానిటరీ బెనిఫిట్స్ రూపంలో ఇస్తుందా లేదా నోషనల్ బెనిఫిట్స్ రూపంలో ఇస్తుందా అని చెప్పేసి అందరూ సందిగ్ధంలో ఉన్నారు. ఇప్పటికే 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. PRC కూడా జాప్యం జరుగుతూ ఉంది. అవి IR కూడా ఇవ్వకపోవడం, డిఏలు కూడా పెండింగ్లో పెట్టడం సర్కార్పై ఉద్యోగులు అయితే ఆగ్రహం వ్యక్తం చేసినట్లు మరి నమస్తే తెలంగాణ వార్తా దినపత్రికలో రాయడం జరిగింది.